నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, విధ్వంసాలు, దోపిడీలు వరుసగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం సాక్షిగా చాలా అంశాలు ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూసాం, గతంలోనే ఎలక్షన్స్ మూమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమలలో పింక్ డైమండ్ మాయమైంది అని ఒక బదనాం గేమ్ బ్లేమ్ స్టార్ట్ చేశారు. అది అవాస్తవం అని చెప్పి తర్వాత తేట తెల్లమైంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలని అడ్డాగా చేసుకొని అన్య మతస్థులకి పదవులు కట్టపెట్టి వాళ్ళ ద్వారా ఎన్నో అక్రమాలు, పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేస్తున్నటువంటి సంఘటనలు హిందువులకే కాదు, భక్తులకే కాదు, భారతదేశ ప్రజల మనోభావాల్ని దెబ్బతినే విధంగా సంఘటనలు వెలుగులోకి వచ్చింది. బాధాకరమైన అంశం. అది పరకామణి విషయంలో దొంగతనం కావచ్చు, తిరుమల పవిత్రమైన లడ్డూలో అసలు నెయ్యే వాడకుండా నెయ్యి లాంటి ఆర్టిఫిషియల్లీ క్రియేటెడ్ లిక్విడ్ని వాడారు అనేది ఎంత దారుణమైన విషయమో. దాంతో ఆగకుండా తిరుమలలో మరి విఐపి లేదా పెద్దలకి కప్పేటువంటి శాలువాలు, అంటే పట్టు వస్త్రాలు లాంటి శాలువాల్లో కూడా భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అని, దాంతో పాటుగా మరి టిక్కెట్లని కూడా అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకున్నారని, ఇట్లా రోజుకొక సంఘటన తిరుమల కేంద్రంగా వెలుగులోకి వస్తున్న విషయాన్ని చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే భూమన కరుణాకర్ రెడ్డి లాంటి కొంతమంది అన్య మతస్థులు కూడా మరి అలిపిరి దగ్గర ఒక పాడైపోయిన విగ్రహం కూడా రాజకీయం చేసినటువంటి సందర్భం, తిరుమల గోశాలలో విషయాన్ని బేస్ చేసుకొని రాజకీయం చేయాలన్న సంకల్పించిన సందర్భం, ఇట్లా చెప్పుకుంటూ పోతే తిరుమల లాంటి పవిత్ర స్థలాన్ని కూడా అన్యాయంగా, అక్రమంగా, అవినీతితో దోచుకోవటమే కాకుండా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసిన సంఘటనలు ఎన్నో చూస్తానే ఉన్నాం. ఇప్పుడు కొత్త సంఘటన ఏంటంటే 50 కేజీల 50 kgs బంగారం గోవిందా గోవిందా. ఏమిటి కొత్త అవినీతి, అన్యాయం, తిరుపతిలో జరిగిన సంఘటన ఏంటి అన్న విషయాలు ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య కాలంలో విజిలెన్స్ దర్యాప్తు జరుగుతూ ఉంది. తిరుపతిలో గోవిందరాజస్వామి దేవాలయంలో గోపురానికి బంగారు తాపడం చేసే పనిలో 2022, 2023 ఆ కాలంలో మరి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి జగన్ రెడ్డి గారికి సొంత చుట్టం వైవి సుబ్బారెడ్డి అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో, ఈవోగా అధర్మారెడ్డి ధర్మారెడ్డి ఒక అతను ఉన్న సందర్భంలో వీళ్ళందరూ పెద్దల ప్రోద్బలంతో మరి వాళ్ళ ఆదేశాలకి అనుగుణంగా అన్ని అన్యాయాలతో పాటుగానే తిరుపతిలో గోవిందరాజస్వామి గోపురానికి బంగారు తాపడం చేసే విషయంలో 50 కేజీల బంగారాన్ని దొబ్బేశారు అనేది ఇప్పుడు స్పష్టంగా వెలుగులోకి వచ్చింది. విచారణ దశలోనే ఉంది. విచారణ పూర్తయితే అది అంతేనా ఇంకేమైంది అనేది వెలుగులోకి వస్తుంది. ఇందులో ఇంకొక అంశం ఏంటంటే, ఈ బంగారు తాపడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు 100 కేజీల బంగారాన్ని అలాట్మెంట్ చేశారు. గోవిందరాజస్వామి ఆలయ గోపురానికి ఈ తాపడం కోటింగ్, బంగారం కోటింగ్ చేయటం కోసం. అయితే ఈ సంస్థ ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళు దీన్ని డైరెక్ట్గా పర్యవేక్షించకుండా ఒక అన్య మతస్థులకి వీళ్ళు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ అన్య మతస్థులు ఎవరైతే సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళు దీంతో పాటుగా ఈ 50 కేజీల బంగారాన్ని దొబ్బేయటంతో పాటుగా ఆ గోపురం పైన ఉన్నటువంటి 32 విగ్రహాలను విధ్వంసం చేశారు. ఎందుకంటే వాళ్ళు అన్య మతస్థులు కదా. అప్పట్లో మరి చైర్మన్గా ఉన్న వాళ్ళు కూడా అన్య మతస్థులు అనే వాదన వినిపిస్తూ ఉంది. అదే హిందువులు అయితే ఈ విధంగా చేయగలరా? ఎవరైనా ప్రశ్నించుకోవాలా? పరిపాలిస్తున్న పాలకులు ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఇటువంటి అంశాల మీద మనోభావాలు దెబ్బతినే విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలా, ఎంత అశ్రద్ధగా వ్యవహరించారనేది ఇది ఇంకొక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ గోవిందరాజస్వామి దేవాలయ గోపురానికి వీళ్ళు ఫస్ట్గా 4300 కేజీల రాగిని ఫస్ట్ ఒక కోటింగ్ పెట్టేసి ఆ రాగి షీట్ పైన ఒక 100 కేజీల బంగారాన్ని ఒక తాపడంగా వేయాలి, నంబర్ 1. నంబర్ 2 కండిషన్ ఏంటంటే ఇందులో 9 లేయర్స్ రావాలి. అది శాస్త్రబద్ధంగా ఈ రాగి షీట్ పైన 4300 కేజీలు రాగి షీట్ ఇచ్చారు. అందులో ఎంత దొబ్బారో ఇంకా విజిలెన్స్ విచారణలో వస్తుంది. దీనిపైన 9 లేయర్స్గా బంగార కోటింగ్ రావాల్సి ఉంటే వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఈ సదరు కాంట్రాక్టరా లేకపోతే అప్పట్లో దేవస్థానం చైర్మనా ఇంకొకరా ఇంకొకరా ఇంకొక పెద్ద మనుషుల ఆదేశాలు ఉన్నాయా, చేతులు ఉన్నాయా, ప్రమేయం ఉందా అనేది వెలుగులోకి వస్తుంది. కానీ ఇప్పటి వరకే అందిన సమాచారం ప్రకారం వీళ్ళు 2 లేయర్స్ మాత్రమే వేశారు. 9 లేయర్స్ వేయవలసి ఉండగా అంటే మిగతా లేయర్స్ వేయకుండా వదిలేశారు, నంబర్ 1. ఈ ప్రక్రియలో భాగంగా 32 విగ్రహాలని గోపురం పైన విధ్వంసం చేశారు, నంబర్ 2. నంబర్ 3 ఇంకొక అభియోగం ఏంటంటే ఈ 2 కోటింగ్స్ ఏదైతే గోల్డ్ కోటింగ్ వేశారో అది కూడా గోల్డ్ కాదు, అది కూడా నకిలీ గోల్డ్ కోటింగ్ అనేది ఒక అభియోగం.
జనసేన పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఈ అభియోగం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా 22, 23 సంవత్సరంలో వైవి సుబ్బారెడ్డి అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో జరిగిన ఈ అవినీతి భాగోతంలో విజిలెన్స్ వాళ్ళు ఐడెంటిఫై చేసి ఇప్పుడు విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు వాదనలు వినిపిస్తూ ఉన్న ఈ కాంట్రాక్ట్ తీసుకున్న మహిళ జ్యోతి అని ఒక పేరు వినిపిస్తూ ఉంది. లేదు ఇప్పుడే పేర్లు చెప్పలేము, దర్యాప్తు దశలో ఉంది కదా అని ఇంకొక మాట వినిపిస్తూ ఉంది. వీళ్ళు సబ్లీజ్ ఇచ్చిన వాళ్ళు అన్య మతస్థులు కాబట్టి ఈ విధంగా వ్యవహరించారనేది ఒక వాదన వినిపిస్తూ ఉంది. ఒక కాంట్రాక్టరో సబ్ కాంట్రాక్టరో లేదా వర్కర్సో ఇంత పెద్ద ఎత్తున 50 కేజీల బంగారాన్ని దొబ్బేసే అంత సాహసం చెయ్యరు అనేది లీగల్గా కాకపోయినా లాజికల్గా ఆలోచిస్తున్నట్టయితే ఏ ఒక్క వ్యక్తికైనా అర్థమవుతా ఉంది. మరి భగవంతుడికి చేయవలసిన ఈ గాలిగోపురం మీద బంగారం తాపడం విషయంలో కూడా 50 కేజీల బంగారం అంటే సుమారుగా 400 కోట్లు మాయం చేశారు అని అంటే ఈ కాంట్రాక్టరు, సబ్ కాంట్రాక్టరు, వర్కర్సు చెయ్యరు. వెనక వేరే పెద్ద వ్యక్తుల హస్తం ఖచ్చితంగా ఉండి ఉంటుంది. ఆ వ్యక్తులు ఎవరు అనేది అందరికీ స్పష్టంగా తెలుస్తూనే ఉంది. అయినప్పటికీ ఈ విజిలెన్స్ విచారణ పూర్తి స్థాయిలో జరిగిన తర్వాత ఈ రాగి 4300 కేజీల రాగిలో కూడా అక్రమం, అన్యాయం, అవినీతి జరిగిందా? ఈ 50 కేజీల బంగారమేనా? ఇంకా ఏమన్నా ఉందా? ఈ తాపడంలో మళ్ళీ బంగారం కాకుండా కల్తీ చేశారా? దీంతో పాటుగా విగ్రహాలు 32 ఎందుకు విధ్వంసం చేశారు? వీటితో పాటుగా ఇంకా గోవిందరాజస్వామి ఆలయంలో కాంట్రాక్ట్స్ సందర్భంలో ఇంకా ఏమేమి అవినీతి జరిగిందన్న విషయాలు విజిలెన్స్ విచారణ జరుగుతుంది కాబట్టి అది పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు వెలుగులోకి వస్తే దీని వెనక ఎవరు సూత్రధారి ఉన్నారు, ఈ చేసిన వాళ్ళు కేవలం పాత్రధారులే కాబట్టి, ఎందుకంటే ఇది వందల కోట్ల అవినీతి, అక్రమం, అన్యాయం, విధ్వంసానికి సంబంధించిన ప్రజల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి సో వీళ్ళు అన్నిట్లో అక్రమాలు చేస్తూ వీటిని కూడా స్వామివారి దగ్గర ఇటువంటి అక్రమాలకి పాల్పడిన వాళ్ళని కోర్టులు, ప్రభుత్వాలు ఉపేక్షించిన ఆ భగవంతుడు ఉపేక్షించరు. ఇటువంటి వాళ్ళకి తగిన శిక్ష పడుతుంది అనేది ప్రజల, భక్తుల విశ్వాసం. ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత అసలు నిందితులు లేదా సూత్రధారులు, ఈ స్కామ్ డిజైన్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళని వెలుగులోకి తీసుకొస్తే ఈ స్కామ్ పూర్తి స్థాయిలో వెలుగులోకి వచ్చినట్టే తప్ప కేవలం ఇలా కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్ల మీద కేసులు పెట్టి తూతూ మంత్రంగా నామకా వాస్తే విచారణ పూర్తి చేస్తే ఇటువంటి వాటికి పరిష్కారం అది కాదు అనేది నా భావం, నా ఆవేదన. మీరేమనుకుంటున్నారు ఈ విషయంలో? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.